హాయ్ అండి, welcome back to my channel. నార్మల్గా అయితే ఒక పండగ అయితే మా ఇంట్లో ఈరోజు ఇంకొక స్పెషల్ పండగ అండి. మా చిట్టి తల్లికి భోగి పండ్లు పోస్తున్నాం అనమాట. ఫస్ట్ టైము చాలా చిన్నపిల్ల కదా అని మేము ముందు నుంచి కూడా ప్రాక్టీస్ చేశాను, ఏమన్నా ఏడుస్తుందేమో పళ్ళు దెబ్బదెబ్బ పడతాయి కదా అని. ఇదండి సింపుల్గా అయితే మా ఇంట్లో చిన్ని సెలబ్రేషన్ అనమాట. మీతో షేర్ చేసుకోవాలి అనిపించిందండి. నార్మల్గా నేను ఎక్కడున్నా సందడి సందడిగా ఉంటుంది అంటారు మా అమ్మ వాళ్ళు, అందుకని చెప్పి హ్యాపీగా చాలా హ్యాపీగా చేసామండి. ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట మా పాపకి. ముందైతే మా పిల్లలకి 3 సార్లు భోగిపళ్ళు అయితే నేను దగ్గరుండి పోపించానండి. ఇది లాస్ట్ సార్ అనమాట, ఎందుకంటే ఆల్రెడీ పెద్ద పిల్లలు అయిపోయినారు కదా, ఇంకా పోయకూడదులే అనిపించింది. అందుకని లాస్ట్ టైం అనేసి వాళ్ళని కూడా కూర్చోబెట్టి పోపించాను అనమాట. నార్మల్గా చాలామందికి డౌట్ ఉంటుంది, భోగి పండ్లు ఎలా పోయాలి, ఎప్పుడు ఎవరెవరు పోయాలి అనేసి. వాటన్నిటికీ ఈ వీడియోలో మీకు క్లారిఫికేషన్ ఇస్తారనమాట. ఈ సంవత్సరం అయితే మనకి సోమవారం స్టార్ట్ అయింది కదండి. ఈవెన్ మార్నింగ్ అయినా సరే మీరు రాహుకాలం అయిపోతుంది కదండి, 7 to 9:30 ఆ టైం నుంచి అయినా సరే స్టార్ట్ చేయొచ్చండి రాహుకాలం తర్వాత. లేదంటే మామూలుగా అమృతగడ్డలు అవన్నీ చూసుకొని అయినా చేయొచ్చు. కానీ మనకి టైమింగ్ అయితే మార్నింగ్ అయితే బాగుంది. ఈవెన్ ఈవినింగ్ అయినా సరే మీరు పెద్దలని అందరినీ పిలిపించి చేయించవచ్చు అనమాట. సింపుల్గా ఫస్ట్ అయితే తల్లి దగ్గర వేయించామన్నమాట 3 సార్లు. మనకి ఇందులోనే మనకి ఏమేమి మిక్స్ చేయాలి అనుకుంటారు, జస్ట్ చాలా సింపుల్ అండి. మనకి భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు దొరుకుతాయి కదా, రేగిపళ్ళు, అందులోనే కొన్ని చెరుకు గడలు, కాయిన్స్, అలాగే చామంతి పూలు కానీ చెండుమల్లి పువ్వులు, రోజా పూల లెక్కలు, ఇంకా కొన్ని కాయిన్స్తో పాటు స్వీట్స్ కూడా, ఏదైనా చాక్లెట్స్, పప్పర్మింట్లు వేస్తారు కదా వక్క పట్టేటప్పుడు, అవి కూడా వేయచ్చు అనమాట. ఇవి మాత్రమే వేసానండి. ఇంకా మీరు కావాల్సిన వాళ్ళు కొందరు శనగలు అలాంటివి కూడా వేస్తారు. కొంచెం కలకండ వేస్తే మరీ మంచిది. చిన్న చిన్న కలకండవి దొరుకుతాయి కదండి, అవి వేయచ్చు అనమాట. ఇంకా కొందరైతే కొన్ని కొన్ని ఏరియాస్ అండి. మేమైతే ఇవి మాత్రమే అనమాట. మా అత్తయ్య, మామయ్య, తర్వాత మా అమ్మ, నాన్న, మేము, మా పిల్లలు, మా బంధువులు, మా అత్తయ్య వాళ్ళందరూ వచ్చున్నారండి. హ్యాపీగా పండగకి అందరు బంధువులతో చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది ఒక మర్చిపోలేని మధుర అనుభూతి అనమాట. మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట చిన్న పాప, అది మాకు స్పెషల్, చాలా స్పెషల్ అనమాట. తను కూడా అయితే ఏం ఏడ్చకుండా సతాయించకుండా చాలా నవ్వుతూ చేయించుకుందనమాట. మధ్య మధ్యలో చిన్ని చిన్నగా ఏడుస్తుంది అనమాట, చిన్న పాప కదా, ఒక 3 to 4 months baby. అందుకే మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు భోగిపళ్ళు పొద్దున పోయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనము భోగి నీళ్ళతో స్నానం చేపిస్తాం కదా, అప్పుడైతే చాలా శుభంగా ఉంటుంది. అందులో ఇప్పుడు నాన్ వెజ్ ఏం తినరు కాబట్టి పొద్దున పూట అయితే మనకి ఎంత చాలా అంటే చాలా మంచిదన్నమాట. మ్యాక్సిమం వీలైనంత వరకు పొద్దున్నే ట్రై చేయండి. ఈవినింగ్ అయితే మామూలే, కొంచెం అలసిపోయి ఉంటారు కదా పొద్దున్న నుంచి వంటలు చేసి అందరూ బిజీ బిజీగా ఉంటారు. మ్యాక్సిమం మార్నింగ్ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా మంచిదండి. ఇంట్లో ఎవరైనా సరే చిన్న పిల్లలు ఉంటే ఖచ్చితంగా మరీ ఎక్కువగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు కదా ఇప్పుడు, అది లేకపోయినా సింపుల్గానే చేసేసుకోవచ్చు అనమాట.
ముందైతే అంత లేదండి, నార్మల్గా ఇలా సింపుల్ సింపుల్గా చేసేవాళ్ళం. ఇప్పుడైతే మనకి బ్యాక్గ్రౌండ్ కానీ ఏమైనా రెడీ చేయడానికి సెటప్స్ అన్నీ రెడీమేడ్గా చాలా దొరుకుతున్నాయండి. మేము జస్ట్ నార్మల్గా అప్పుడప్పుడు అనుకుని చేసేసామన్నమాట. ఎందుకంటే పొద్దున్నే ముందు ఈవినింగ్ అనుకున్నాము, తర్వాత పొద్దున్నే చేసేద్దాంలే అని చెప్పి మళ్ళీ మార్నింగ్ టైంలో చేసేస్తున్నాం అనమాట. ఇదండి మా ఇంట్లో చిన్నగా చిన్ని పాపకి భోగిపళ్ళు. దీంతో పాటు మా పెద్ద పిల్లల్ని కూడా కూర్చోబెట్టి అందరి చేత వేయించామన్నమాట. ఎప్పుడైనా సరే వీలైనంత వరకు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ చేయండి, అవి ఒక స్వీట్ మెమరీ అనమాట. నార్మల్గా మిగిలిన వాటితో పోల్చుకుంటే ఈ మెమరీస్ని అయితే జీవితంలో మర్చిపోలేము. తర్వాత అవే స్వీట్ మెమరీస్గా పిల్లలకి వీడియోస్గా తీసి ఇచ్చినామంటే వాళ్ళు కూడా చాలా గుర్తుపెట్టుకుంటారనమాట. ఇలా చేస్తారా నాకు అని హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మరీ ఎక్కువగా సెలబ్రేట్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఇలా సింపుల్గా చూడండి, వచ్చిన బంధువులకి, తర్వాత మన శ్రేయోభిలాషులకి అందరికీ కూడాను ఇలా తాంబూలాలు ఇచ్చేయచ్చు. పువ్వులు, పండ్లు, కాయలు మనకి తోచినటువంటివి తయారు చేసిన గిఫ్ట్ బ్యాగ్స్గా ఇవ్వచ్చు. మేమైతే మరీ ఎక్కువగా లేదండి, సింపుల్గా చేసామన్నమాట. తాంబూలాలు ఇచ్చేసి పువ్వులు వాటితో సరిపెట్టేసాము సింపుల్గానే, ఇంట్లో కదా అంతకి అనేసి. చూడండి, చిన్నపిల్లలకి ఇలా పోస్తూ ఉంటే జంటలు జంటలుగా ఎంత బాగుంటుందో, లైఫ్లో మర్చిపోలేని మధురానుభూతులు అనమాట. ఖచ్చితంగా వీటిని అయితే షేర్ చేసుకోవాల్సిందే. అందుకనే ఇప్పుడు మా పాపవి అయితే మేము షేర్ చేసామన్నమాట. ఇంకా మా పిల్లలవి ఇవన్నీ వీడియోస్ కూడాను అలాగే భద్రంగా ఉన్నాయండి. ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా భోగిపళ్ళు అనేవి కంపల్సరీగా పోయండి, చాలా మంచిది. ఎందుకంటే ఇంతమంది ఆశీస్సులు ఆ పిల్లలకి దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చూడండి, అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో మా ఇంట్లో. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలు పెద్దలందరూ. ఇది ఒక పండగ అన్నమాట ప్రతి సంవత్సరం. ఇది మాత్రం ఖచ్చితంగా నేనైతే మిస్ చేయను. నేనున్నానంటే ఖచ్చితంగా సెలబ్రేషన్ అయితే కావాల్సిందే. చూడండి, మా అందరూ మా బంధువులే, ఇది మా తమ్ముడు వాళ్ళు మా ఛానళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా. మేమిద్దరం ఇక్కడే కువైట్లో ఉన్నాము. మేము వెకేషన్కి వెళ్ళినప్పుడు అనమాట, ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. చూస్తూ ఉండగానే మా చిట్టి తల్లి అయితే చాలా పెద్దదైపోయిందండి. ఇప్పుడు పేరు పెట్టి పిలుస్తుంది మమ్మల్ని. ఇది తనకి అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాం అనమాట. ఇలా చూసుకుంటూ ఉంటుంది, ఎవరు అక్కడ ఉండేది ఆ చిన్న పాప, మా మమ్మీ ఎవరిని ఎత్తుకొని ఉంది అని చెప్పి. వాళ్ళైతే గుర్తుపట్టలేరు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మా పిల్లలు అయితే ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకైతే ఏదో ఒకటి సెలబ్రేషన్ అనేది మనం కుదరకపోయినా సరే వీలు చూసుకొని చేయండి, చాలా మంచిది.
నేనైతే ఈ భోగిపళ్ళు అనేది మా పాపకి దగ్గర దగ్గర 3 టైమ్స్ ఏమో చేశానండి. తనైతే చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. ఏదో కొంచెం డిఫరెంట్ ఫీలింగ్తో ఉండేది. తన ఎక్స్ప్రెషన్స్ కోసమే మేము చేసేవాళ్ళం. అందులో మీకు లాస్ట్లో ఇంకొక వీడియో కూడా చూపిస్తాను, ఎందుకంటే ముందు ప్రాక్టీస్ కోసం చేశాను. తర్వాత భోగిపళ్ళు అయిపోయినాక 2 సార్లు చేశాం కదా అని మళ్ళీ మూడోసారి కూడా చేశాను. నాకైతే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టం అండి. అందులో నాకు పాప లేదు, మా చెల్లి పాపే నా పాప అనమాట. అందుకని చెప్పి ఇలా సెలబ్రేట్ చేస్తాం. ఎలా అనిపించిందండి ఈ వీడియో? పర్లేదా? నేనైతే మీరు కూడా మా పిల్లలకి ఆశీస్సిస్తారని అనుకుంటున్నాను. ఒరిజినల్ సౌండ్ పెడితే ఎవరు వినలేరండి, ఎందుకంటే మా పిల్లలు అంత గోల చేస్తూ ఉన్నారనమాట. తర్వాత మా పాప కొంచెం మధ్య మధ్యలో ఏడుస్తోంది కదా అని చెప్పి బేబీ టాయ్ అనేది పెట్టున్నాము. అందులో గోల గోలగా ఉందన్నమాట. అందుకనే చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. చూడండి, మధ్య మధ్యలో పాప అయితే ఏడుస్తోంది, నిద్రకు వచ్చేసింది అనమాట. స్టార్టింగ్లో బాగా హుషారుగా ఉండేది కానీ ఇంకా తక్కువ. అందుకని చెప్పి చివరిలో పిల్లలందరికీ కూడా ఆశీస్సులు అందాలని చెప్పి అందరినీ కూర్చోబెట్టి వేపించేస్తాం అనమాట. ఫస్ట్ అంతే స్టార్టింగ్ పాపకి వేయించాము, తర్వాత మిగిలిన పిల్లలందరినీ కూర్చోబెట్టి అందరికీ కూడా బంధువులందరూ ఆశీస్సులు దొరికేటట్టు ఏర్పాటు చేస్తాం. మా ఇంట్లో మాత్రం చాలా కోలాహలంగా ఉందండి ఈరోజు అయితే, ఎప్పటికీ మర్చిపోలేని రోజు అనమాట. ఎందుకంటే మేము రెగ్యులర్గా వెళ్ళలేదు, 2 ఇయర్స్కి ఒకసారి వెళ్తాం అనమాట. sankranthi కి అయితే తక్కువగా వెళ్ళున్నాము కాబట్టి నేను వెళ్ళిన ప్రతిసారి మా పిల్లలకి చేస్తాను. ఇదే ఫస్ట్ టైం అనమాట మొత్తం అందరి పిల్లల్ని కూర్చోబెట్టి చేయడం. నాకు తెలిసి ఇంక ఇందులో మా పిల్లలు మిస్ అవుతూ ఉంటారు ప్రతిసారి, ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు ఆల్రెడీ. ఇంక వాళ్ళకి ఇదే లాస్ట్ అని చెప్పి లాస్ట్ టైం అని చెప్పి వేసేసామన్నమాట. చూడండి ఎంత పెద్దోళ్ళు అయిపోయారు. మా పిల్లలు అయితే నా హైట్ వచ్చేస్తున్నారనమాట. అనకూడదు మా ఇంట్లో నేనే పుట్టి. మీరే చూడొచ్చు, మా పిల్లలు నా పక్కన నిల్చుంటే నాకన్నా హైట్ ఉన్నాడు. మా ఇంట్లో అందరికన్నా పెద్దోడు మా పెద్దోడే అనమాట. మా ఇంట్లో హైట్ ఎక్కువ ఉండేది. ఇదైతే మా లైఫ్లో మర్చిపోలేని స్వీట్ మెమరీ అండి. మీకు ఎలా అనిపించింది? మా చిన్న అబ్బాయి అనమాట, మా పెద్ద అబ్బాయి, మా చెల్లి, చెల్లి పాప, మా తమ్ముడు వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా అత్త, మా మామ, మా నాన్న, మా మామయ్య వీళ్ళందరూ అండి. తను ఏడుస్తుంది కదా అని బొమ్మ తీసుకుని ఆడిపిస్తూ ఉన్నారనమాట. మా అమ్మ నాన్న, మా అత్త మామ, మా చెల్లి, వాళ్ళ పాప బాబు, మా పిల్లలు కూడా భోగి పండ్లు వేస్తున్నారనమాట కొంచెం కొంచెంగా. అప్పటికే పాపం బాగా అల్లాడిపోయింది పాప, అందుకని చెప్పి కొన్ని కొన్ని వేపిస్తుంది మా చెల్లి. ఇదండి మా ఇంట్లో స్వీట్ మెమరీ. ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్లో మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కూడా చేయండి.
చిన్ని చిన్ని సెలబ్రేషన్లు, కాకపోతే లైఫ్లో మర్చిపోలేనివి. వచ్చిన వాళ్ళు కూడా అడిగారండి, ఇంతమందికి గ్రూప్గా చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అని చెప్పి. ఇదండి మా ఇంట్లో చిన్ని సెలబ్రేషన్. దాని తర్వాత ఇది లాస్ట్ అనమాట. థర్డ్ టైం నేను పోసాను అన్నాను కదా, మళ్ళీ మళ్ళీ కుదురుతుందో లేదో అని చెప్పి దొరికినంత వరకు భోగిపళ్ళు ఎక్కడ దొరికినా సరే నేను తెప్పించి వేసేసాం మా పాపకి. తనైతే చూడండి ఎంత డిఫరెంట్గా దాని ఫీలింగ్ అయితే మేమైతే నవ్వుకోలేక అల్లాడిపోయాం అనమాట. అంత డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ పెట్టేది. ఇదండి మా చిన్ని పాప, మా ఇంటి మహాలక్ష్మి. Thank you for watching అండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.